Welcome to Star nine News.
Annapureddypalli మండల వ్యాప్తంగా ప్రజలు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా జరుపుకున్నారు. మండల కేంద్ర స్థానిక తహసీల్దార్ జగదీశ్వర్ ప్రసాద్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఎంపీడీఓ మహాలక్ష్మి, పీఏసీఎస్ చైర్మన్, వ్యవసాయ శాఖ అధికారి అనూష, ఎర్రగుంట ప్రాథమిక వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రియాంక, ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో హెచ్ఎం అన్నపురెడ్డిపల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వనమా గాంధీ, అన్ని పాఠశాలలోని ప్రధానోపాధ్యాయులు, ఆశ్రమ పాఠశాలలో హెచ్ఎంలు, గిరిజన బాలికలు, హెడ్ మాస్టర్స్ చైతన్య, పది గ్రామ పంచాయతీలోని కార్యదర్శులు, మండలాల్లోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో అంగన్వాడీ ఉపాధ్యాయులు, వివిధ ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో జెండాలను ఎగురవేసి ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మిఠాయిలను పంపిణీ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యాప్తంగా అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వివిధ కార్యాలయాల సిబ్బంది, ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వివిధ యువజన సంఘాల గ్రామ ప్రజలు మరియు తదితరులు పాల్గొన్నారు.
జెండా ఎగరేసిన చెప్పండి.
అటే రావా?
చాలే.
జెండా.